కేరళలో ఉన్న అనంత పద్మనాభస్వామి గుడి గురించి, గుడిలో ఉన్న ఆరు రహస్య గదుల గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఆ గదులలో ఏమేం దొరికాయి? ఇంకా ఓపెన్ చేయాల్సిన గది ఎందుకు ఓపెన్ చేయట్లేదు? మొత్తం అన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మనాభస్వామి ఆలయంలో ఆరు రహస్య గదులు ఉన్నాయి. వాటిని మనం vault A, vault B, vault C, vault D, vault E, vault ఎఫ్గా సూచిస్తాం. వాటిలో ఐదు గదులు రెండు వేల పదకొండులోనే కోర్టు ఆదేశాలతో తెరిచారు. అందులో మొదటి గది వాల్ట్ ఏ. ఇది మొదటిగా తెరిచిన గది. దాదాపు వెయ్యి కిలోల బంగారం దొరికింది. శతాబ్దాల నాటి బంగారపు కిరీటాలు, వజ్రాలు, వజ్రాల హారాలు, నగలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఎనిమిది అడుగులు పొడవు ఉన్న బంగారపు శంఖం కూడా ఇక్కడ దొరికింది. దశల పద్ధతిలో సవరించిన బంగారపు నాణేలు పర్షియన్, రోమన్, మొఘలు కాలానికి ఈ నాణాలు చెందవచ్చు. తరువాత వాల్ట్ సి గదిని ఓపెన్ చేశారు. ఈ గదిలో బంగారపు వస్తువులు, నవరత్నాలు, కంకణాలు, వజ్రాల ముక్కలు దొరికాయి. కొన్ని దేవతల ఆభరణాలు, ఆలయానికి సంబంధించిన పూజా సామాగ్రి కూడా ఈ గదిలోనే దొరికింది. ఇది ఏ అండ్ సి గదుల్ని ఓపెన్ చేసిన తర్వాత వాల్ట్ డి గదిని ఓపెన్ చేయడం జరిగింది. ఈ వాల్ట్ డి గదిలో ఆలయంలో ఉపయోగించే తులాభారాలు, బంగారపు తాళాలు, బంగారపు సామాగ్రితో నిండి ఉంది. దీనిని ఆలయ ఉత్సవాల కోసం ఉపయోగించే సామాన్ల స్టోర్ గదిగా భావిస్తున్నారు. తర్వాత వాల్ట్ ఈ అండ్ ఎఫ్ గదులను ఓపెన్ చేశారు. ఇవి చిన్న గదులు. వీటిలో ఆలయ గ్రంథాలు, వెండి పాత్రలు, పెద్ద ముద్రలేని బంగారపు గిన్నెలు, పలుపు వస్తువులు, పలుకుబడి గుర్తులు కనిపించాయి. కొన్నిటిలో బంగారు దండలు, తామర పువ్వులు ఆకారపు నగలు ఉన్నాయి. ఈ ఆరు రూమ్స్ ఓపెన్ చేశారు, కానీ ఒక్క రూమ్ మాత్రం తెరవలేకపోయారు. అదే వాల్ట్ బి.
దీనికోసం తెలుసుకోబోయే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఐదు గదులు తెరిచారు. కానీ ఆరవ గది మాత్రమే ఇప్పటికీ తెరవకుండా ఉంది. దీనిని వాల్ట్ బి అని మనం పిలుస్తాం. ఈ గదికి తలుపులు ప్రత్యేకంగా ఉంటాయి. అది సాధారణ తాళాలతో అయితే కాదు. తలుపు మీద నాగబంధం అనే శిల్పం ఉంటుంది. అంటే నాగులు అల్లుకున్నట్టు ఉంటుంది. ఇది ప్రాచీన మంత్రబద్ధ తాళంగా భావించబడుతుంది. దీన్ని తెరవాలంటే గరుడ మంత్రం లేదా నాగపాశ మంత్రం తెలివిగా జపించాలనే నమ్మకం కూడా ఉంది. ఈ గది ఎందుకు తెరవలేదంటే చాలామంది పండితులు, తంత్రశాస్త్రజ్ఞులు ఈ గదిని తీయడం చాలా ప్రమాదం అని కూడా హెచ్చరిస్తున్నారు. ద్వారాన్ని శాస్త్రీయంగా కాకుండా శక్తి ప్రదర్శనతో తీయాలని ప్రయత్నిస్తే అది ఒక విపత్తుకు దారితీస్తుందని భయం కూడా ఉంది. ఈ గదిని తీయడానికి గరుడ మంత్రం జపించే బ్రహ్మశక్తి ఉన్న వ్యక్తి అవసరం. అలాంటి వారు ఇప్పుడు లేరని కూడా చెబుతున్నారు. లోపల ఏమేమి ఉండవచ్చు? అనేక శతాబ్దాల నిధి ఉండవచ్చు, లేదా గోప్యమైన గ్రంథాలు, మంత్రాల పుస్తకాలు ఉండొచ్చు, లేదా ఆత్మలు, శక్తులు లేదా తంత్రశక్తులు ఉండవచ్చు, లేదా లక్ష్మీదేవి, నాగదేవతల అస్తిత్వ సూచనలు ఉండొచ్చు. భయంకరమైన శక్తిని ఉద్ధరించే మూల స్తంభం కూడా లోపల ఉంది అనే అపోహలు ఉన్నాయి. ఈ గదిని తెరిస్తే దేశానికే ప్రమాదం వస్తుందని కొందరు చెబుతున్నారు. కొందరైతే ఇది కాలచక్రాన్ని చెడగొట్టే శక్తిని కలిగి ఉందని కూడా అంటున్నారు. త్రివేంద్రం జనాలు, రాజుల కుటుంబ సభ్యులు కూడా ఇది తీయకూడదు అని స్పష్టంగా చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఈ గదిని ఓపెన్ చేయడానికి ప్రయత్నించిన కొందరు ఏదో విధంగా విఫలమయ్యారని బయట అనుకుంటూ ఉంటారు. ఈ ఏడు ఈ ఆరవ గది అంటే నిధులు మాత్రమే కాదు, అది మనం ఇంకా అర్థం చేసుకోవాలని ఆధ్యాత్మిక రహస్యాల తలుపు. ఆ గదిని తీయకపోవడమే మన పురాతన సంపద పట్ల మనం చూపించే గౌరవం. ఈ గది లోపల నుంచి కొంతమంది పెద్ద సర్పం బుసలు కొడుతున్న శబ్దాలు వినపడుతున్నాయి అని కూడా అంటారు. మరి కొంతమంది అయితే లోపల పెద్ద సముద్రమే ఉందని కూడా అంటారు. దానిని కొంతమంది లోపల పాల సముద్రం ఉంది, విష్ణుమూర్తి లోపలే ఉన్నారు, అనంత పద్మనాభ స్వామి లోపలే ఉన్నారు అని కూడా అంటారు. ఏది నిజమో ఏది అబద్ధమో అంతా భగవంతుడికే తెలియాలి.